మా హీరో సుధీర్ బాబు నటించిన హరోం హర చిత్రం ఈరోజు విడుదల కావడం జరిగింది. ఈ చిత్రంలో సుధీర్ బాబు మాస్ సంభవం అనేది ప్రతి ఒక్క ప్రేక్షకుడు చూస్తాడు. సుధీర్ బాబు ఎప్పుడు చేయని విధంగా మాస్ ఎలిమెంట్స్తో చాలా బాగా తీశారు. సినిమా రీ రికార్డింగ్ కానీ, సాంగ్స్ కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ అన్నీ చాలా కొత్తగా ఉన్నాయి.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్
సుధీర్ బాబుకి ఖచ్చితంగా ఈ సినిమా ఒక పెద్ద హిట్ సినిమాగా మారుతుందని మేము నమ్ముతున్నాము. ఇప్పుడు దాకా ఫస్ట్ హాఫ్ సినిమా అయింది, సెకండ్ హాఫ్ కూడా చూడబోతున్నాము. ప్రేక్షకుల స్పందన చాలా బాగుంది. అదేవిధంగా మాకు సహకరించిన పెద్దలకి, మహేష్ బాబు ఫ్యాన్స్కి, సుధీర్ బాబు ఫ్యాన్స్కి వాళ్ళందరూ మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. అతను కుప్పంలో కుప్పంలో నివసించే ఒక కుప్పంకి వస్తాడు. అతను కుప్పంలో జరిగే అన్యాయాలు, అక్రమాల గురించి ఎదిరించే ఒక హీరోగా నిలబడతాడు. అతను ఒక తుపాకీ తయారు చేసే దాని నుంచి ఒక హీరోగా ఎలా ఎదిగాడు, ఆ హీరో జనాలకి ఏ విధంగా ఉపయోగపడ్డాడు, ఎన్ని మంచి పనులు చేశాడు అనేది ఈ సినిమా లైను. చాలా కొత్తగా డైరెక్టరు చాలా క్లీన్గా ఈ లైన్ తీయడం జరిగింది. ఇంతటి సినిమా అందించిన డైరెక్టర్ కూడా మేము thanks చెప్పుకుంటున్నాము. సుధీర్ బాబు ఇలాంటి హిట్ సినిమాలు ఎన్నో తీయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈరోజు మా హీరో సుధీర్ బాబు నటించిన హరోం హర సినిమా రిలీజ్ అయింది. ఇంటర్వెల్ వరకు సినిమా చాలా కొత్తగా మాస్ ఎలిమెంట్స్తో చాలా బాగా తీశారు. సుధీర్ బాబు నటన గొప్పగా ఉంది. ఈ సినిమా ఘన విజయం సాధిస్తుందని మహేష్ బాబు ఫ్యాన్స్ తరపున మేము కోరుకుంటున్నాం.